నా పేరు doctor why Venu Prasad, principal, ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాల్కొండ. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాల్కొండకు మనోహర్ ట్రస్ట్ వారి తరఫున Shri Pradeep Kumar sir, retired lecturer, public administration వారి అల్లుడు గారైనటువంటి అనంత కుమార్ గారు వారి అమ్మమ్మ కులకర్ణి శాంత గారి చేత మనకి కళాశాలకి ఈ ప్రింటర్ని బహుమతిగా అందించడం జరిగింది. అదేవిధంగా గతంలో మనోహర్ ట్రస్ట్ వారు మన కళాశాలకి మనకి అల్మారా ఒకటి ఆఫీస్ కోసం అని చెప్పేసి బహుమతిగా ఇచ్చారు. అలాగే కళాశాల అభివృద్ధికి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ బాల్కొండ వారు కూడా చైర్స్ మరియు బోర్డ్స్, మనకి క్లాస్ రూమ్ బోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాల్కొండ అనేది 2023-24 సంవత్సరం నూతనంగా ఏర్పాటు చేయబడింది. ఈ సంవత్సరం కళాశాలలో 70 మందికి పైగా విద్యార్థులు ఇప్పటికే జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా అడ్మిషన్ ప్రక్రియ పూర్తి కాలేదు కాబట్టి దాదాపుగా 100 మందికి పైగా విద్యార్థులు కళాశాలలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ కళాశాల నూతనంగా ఏర్పడింది కాబట్టి దాతలు విరివిగా కళాశాల అభివృద్ధికి తమ వంతు సహాయం అందించాలని చెప్పేసి ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాల్కొండ principal గా కోరుతూ ఉన్నాను. ఈ సందర్భంగా మరి ఈ కళాశాలకు ప్రింటర్ అందించినటువంటి మనోహర్ ట్రస్ట్ వారికి మరియు ఇతర వీడీసీ వాళ్ళకి అందరికీ కూడా కళాశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.